శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ గోత్రవస్య గోత్రభవాయ అంబల్ల గోత్రభోస్య మహేష్ నామధేయస్య అరుణా నామధేయస్య జ్ఞాన్వీ నామధేయస్య హిమాంశ్ నామధేయస్య సహ కుటుంబ కోమండ్ల గోత్రభోస్య వెంకటేష్ యాదవ నామధేయస్య లక్ష్మీ నామధేయస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య జయాభయాయువం విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకృత పరిద్రస్తో శ్రీమన్మహాశ్రీ శాస్త్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో. అధ పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూప నమః. శ్రీ పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధే సుతమితః ఆఘ్ర సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం దేవ నమః. శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రావయామి. ఘంటానాదం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. అద మంగళ నీరాజన కృత్వా ఓమ ఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
వెంకటేష్ యాదవ్, లక్ష్మి, తుర్కయంజాల ఉండే నివాసము. మా మన్మని పుట్టినరోజు సందర్భంగా కొంచెం అన్నదానం చేయాలని ఆలోచనతో చేస్తున్నాం. అట్లాగే మా మనవని ఎప్పుడు బర్త్డే అని ఏదో ఒకటి చేయాలని సంకల్పంతో చేస్తున్నాం.
నమస్కారం అండి, నా పేరు మహేష్, మా ఆవిడ అరుణ. ఈరోజు మా కొడుకు హిమాన్ష్ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ Matrudevobhava Anadha Ashramamలో ఒక నూట యాభై మందికి అన్నదానం చేయడం జరుగుతుంది. ఇలాగే ఎవరైనా వాళ్ళ పెళ్లి రోజు, పుట్టినరోజు రోజు ఇలాగే సా- సాయం చేయగల చేయాలని కోరుకుంటున్నాం.